హలో ఫ్రెండ్స్, నేను రాజ్మా దోశలు వేశాను. ఈ దోశల కోసం రాజ్మాల్ని రాత్రి నానబెట్టుకుంటే ఉదయానికి, ఉదయం నానబెట్టుకుంటే ఈవినింగ్కి పనికొస్తాయండి. మనం ఉదయం ఎర్లీగా నానబెట్టామనుకోండి, ఫోర్కి స్నాక్స్లా వేసి పెట్టచ్చు పిల్లలకి. అదే రాత్రి నానబెట్టుకుంటే ఉదయం టిఫిన్కి పనికొస్తుంది. కానీ ఇది హై ప్రోటీన్ ఫుడ్ కాబట్టి నైట్ ఎక్కువ తీసుకోకపోవడమే మంచిదండి. దీనికోసం అల్లం, పచ్చిమిర్చి వేసి ఇలా మిక్సీ పడుతున్నానండి. మనం పెసరట్లకి ఎలా అయితే ప్రాసెస్ వేసుకుంటామో అలాగే వేసుకోవాలండి. ఇందులో పెసరట్లానే ఉంటాయి. ఉప్పు కళ్ళు వేస్తున్నాను. మీరు ఈ ప్లేస్ ఈ ప్లేస్లో సాల్ట్ కూడా వేసుకోవచ్చు. వేసుకునండి. మిక్సీ పెట్టేసి మనం ఎంత పిండి కావాలో అంత మిక్సీ పట్టేసుకుని, నేను తీసుకున్న పిండికి రెండు స్పూన్ల వరిపిండి మాత్రం వేసానండి. మీరు ఇంకా ఎక్కువ పిండి తీసుకున్నట్టయితే నాలుగు స్పూన్లు వరిపిండి వేసుకోండి. లేదంటే ఆ ప్లేస్లో కార్న్ పౌడర్ వేసినా కూడా దోశలు అనేవి ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు పెనం పెట్టుకుని పెనం హీట్ ఎక్కాక ఈ దోశల పిండి రెండు గరిటెలు వేసి ఇలాగా దోశ ఈజీగా వేసేస్తున్నాను. చూసారా, ఎంత ఈజీ అయినా టేస్టీ అయినా రాజ్మా దోశ రెడీ అయిపోతుంది. ఇందులోకి మనం కావాలంటే మళ్ళీ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, జీలకర్ర ఇవన్నీ వేసుకోవచ్చండి. నేను ఆల్రెడీ అల్లం, పచ్చిమిర్చి అందులో వేసాను కాబట్టి ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు మాత్రమే వేస్తున్నాను. ఇది హై ప్రోటీన్ ఫుడ్ కాబట్టి నైట్ తీసుకోకపోవడమే మంచిదండి. ఉదయం నుంచి సాయంత్రం నాలుగు లోపల ఎప్పుడైనా తినచ్చు. అదే చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి నైట్ పెట్టకపోవడమే మంచిది. ఎందుకంటే కొంచెం అరుగుదల కష్టమవుతుంది కాబట్టి నేను కొంచెం ఉల్లిపాయలు వేసి కారం చల్లుతున్నాను. ఎంత టేస్ట్ అయినా రాజ్మా దోశలు రెడీ అయిపోయినండి. నేను కొంచెం కారం చల్లని చూసారు కదా, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేవచ్చు. ఇప్పుడు ప్లెయిన్ దోశ వేసాను. దీంతోపాటు ఇది ఎలా ఉంటుందో చూద్దామని నేను ఫస్ట్ టైమే దోశలు వేస్తున్నాను. ఇంతకుముందు వడలు వేసాను కానీ చాలాసార్లు ఈ దోశలు ఎప్పుడు వేయలేదు. ఫస్ట్ టైం వేస్తాను, చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. దీంట్లోకి ఉసిరి ఆవకాయ పెట్టానండి, చిన్న ఉసిరి ఆవకాయ అనమాట. ఆ ఉసిరి ఆవకాయ చాలా టేస్ట్గా ఉంది. వీటిలోకి దోశలోకైనా, ఇడ్లీలోకైనా, ఇలాంటి దోశలోకైనా, ఎందులోకైనా కూడా ఈ చిన్న ఉసిరి ఆవకాయ చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe.